హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు ఆకుకూర పచ్చడి చేస్తున్నాను. స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి, ఫస్ట్ అయితే నేను ఆకుకూర ఒలిచిపెట్టుకొని వాటర్లో కడుక్కున్నాను, దీంట్లో ఉంచాను. ఇట్లా కడిగేసుకున్నామంటే మళ్ళీ మనము ఇలా తీసి వేసుకుంటే మట్టి అంతా కిందకి వెళ్ళిపోతుంది, దానికి వండుకోకుండా. ఫస్ట్ అయితే పల్లీలు తీసుకున్నాను, వీటిని బాగా వేయించుకోవాలి. సన్న మంట మీద వేయించుకోవాలన్నమాట. కాస్త ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు నేను దీంట్లోకి పచ్చిమిరపకాయలు యాడ్ చేస్తాను. చూడండి, ఒక పది మిరపకాయల దాకా యాడ్ చేసుకోండి. ఎందుకంటే చుక్కాకు అనేది పుల్లగా ఉంటుంది కదా, ఆ పులుపు అంతా చంపేస్తుంది కారం అంటే, టేస్ట్ బాగుంటుంది. పప్పులు సగం వేగిన తర్వాతనే మిరపకాయలు వేసుకోండి, ఎందుకంటే మిరపకాయలు తొందరగా వేగిపోతాయి. లేదు సపరేట్గా వేయించుకోవాలనుకుంటే సపరేట్గా అయినా వేయించుకోవచ్చు. కొంచెం జీలకర్ర జీలకర్ర యాడ్ చేసుకోండి. ఇలా బాగా వేగిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. చింతపండు మాత్రం చుక్కాకు పచ్చడికి వేయొద్దు, ఇంకా దేనికైనా వేసుకోవచ్చు. చిక్కాకి గోంగూరకి వేయకూడదు అనమాట, ఎందుకంటే అవి ఆల్రెడీ పుల్లగా ఉంటాయి. ఇప్పుడు ఆ ప్యాన్లో ఉన్నటివన్నీ ఒక ప్లేట్లో వేసుకొని ఇప్పుడు చుక్కాకు యాడ్ చేసుకోండి. ఇప్పుడు దాంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అది ఉడికేలోపు మనం పచ్చడి దంచుకుంటూ ఉండొచ్చు. ఇప్పుడు మన పచ్చడి దంచడం స్టార్ట్ చేస్తాం. ముందైతే మిరపకాయలు దంచుకుందాం. చూడండి, కాస్త ఉప్పు వేసేసాను, ఎందుకంటే మిరపకాయలు తొందరగా మెదుగుతాయి కాబట్టి. ఈ మాత్రం మెదిగిన తర్వాత మనము పల్లీలు జీలకర్ర వేసుకోవాలి.
అమ్మా, ఇది దంచి దంచి నాకు గ్యాస్ వస్తుంది, కానీ ఇది మాత్రం మెదిగేటట్టు కనపడడంలా. అందుకే నేను ఎప్పుడూ పల్లీలు మాత్రం ముందే మిక్సీకి వేసి పెట్టుకుంటా, ఇలాంటి పరిస్థితి రాకూడదని. కానీ ఈరోజు మీకోసం నేను దంచుదాం అనుకుంటే నా పరిస్థితి చూడండి, గ్యాస్ వచ్చిపోయేటట్టున్నా. ఓకే అండి, ఇప్పుడు మనము దీనికి ఉడికిపోయింది ఆకు కూడా, దీన్ని ఇంకా దీన్ని పచ్చళ్ళు యాడ్ చేసుకొని దంచేసుకోవాలి. చూడ చూడండి, ఇది కొంచెం లిక్విడ్గా ఉంది కదా, సో అందుకే మనము అలా దంచకూడదు అనమాట. ఇలాగా ఇలా చేసుకుంటా ఉంటే కాసేపు తర్వాత నూరడం అంటారు దీన్ని. ఇలా ఇలా చేస్తుంటే అదే మెదిగిపోతుంది. కాసేపు ఇలా అనండి. ఇప్పుడు నేను ఎర్రగడ్డ వేసుకున్నాను, దీన్ని కూడా దంచుకోవాలి. అంతే అండి, కారం రెడీ. అంతే. చూడండి టేస్ట్ చూడండి, అబ్బబ్బబ్బా. నేనైతే రోట్లో నుంచి పచ్చడి తీసేలోపే పదిసార్లు అయిపోతుంది. Okay bye. Subscribe చేయడం మర్చిపోకండి, please support my channel. Thank you for watching my video. Please like and subscribe for more videos.